Hi hello hi friends, నేను ఈరోజు మునక్కాయి ఉల్లికాడ చూడండి, ఈ పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకున్నా. మునక్కాయ ఉల్లికాడ ఎండి చేపలేసి కూర వండుతున్నా ఫ్రెండ్స్. మీలో ఎవరికన్నా ఈ కూర కానీ వచ్చి ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా కూర చూడండి, మీకు ఎవరికి రాకపోతే చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా నూనె వేస్తున్నా, ఒక చిట్టేసా, రెండు చిట్లు. ఇది పావు అంటారు కదా, మూడు పావులు. ఇది కాస్త ఎండు చేపలు వేస్తున్నా కదా, జల్లలు అనమాట. అయ్యి మా అన్నయ్య ఊరు నుంచి పంపించాడు జల్లలు, అవి వేస్తున్నా. ఇగో నాలుగు వేసాను ఫ్రెండ్స్, నాలుగు వేసాను చూడండి. ఇప్పుడు నూనె అయితే మసలు కాగింది ఫ్రెండ్స్. ఇదిగో ఓన్లీ జీలకర్ర వేస్తున్నా, ఇంకేం వేయొద్దు ఫ్రెండ్స్. ఇదిగో ఉల్లికాడ వేస్తున్నా. ఉల్లికాడ వేగిన తర్వాత ఇదిగో కరివేపాకు కూడా కొంచెం వేస్తున్నా. ఇప్పుడే మొత్తం ఒకేసారి వేసాను ఫ్రెండ్స్. కాస్త వేగినాక మునక్కాడ వేస్తా. ఎండు చేపలు ఈలోపు నానేసి పెట్టే మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగో ఏకతని చూడండి మంచిగా. నేనైతే ఒకసారి గంటి తిప్పాను. ఇదిగో దాంట్లోకి ఇదిగో కడిగి చేపలు నానేసాను అన్నాను కదా, ఇదిగో నీట్గా కడుక్కుంటా. అట్లా కడిగి ఇసుకేముండదు ఈ చేపల్లో, ఈ జల్లలు అనమాట. మా అన్నయ్య పంపించాడు ఊరు నుంచి. మాది ఆంధ్ర కదా, మాది చీరాల తెలుసా, చాలా మందికి తెలుసు మాది చీరాలని. చాలా సార్లు నేను పోస్ట్లో పెట్టాను చీరాలని. ఇదిగో ఫ్రెండ్స్ ఎట్లా వేసుకోవాలా. కొంచెం ఈ చేపలకి ఏమి లేదు, కొంచెం అట్టట్ట నూనెలో ఏగినాక కొంచెం గోరు పులుసు వేసుకోవాలి, చింతపండు అంతే, ఇంకేముండదు ఫ్రెండ్స్. పెద్దగా పని అనిపించదు, మాకైతే అలవాటు అయిపోయింది, ఏమనిపించదు. ఇక రానోళ్ళకి కొంచెం కష్టం అనిపించింది ఈ కూరలో. ఈ సముద్రపు చేపలు ఫ్రెండ్స్, ఈ సముద్రపు చేపలు, సముద్రపు జలలు ఇవి. కొంచెం ఇలా నూనెలో ఏగితే బాగుంటాయి ఫ్రెండ్స్. వీటిలో ఉప్పు ఉండిద్ది కదా, ఏం కాదనమాట. కాస్త ఇట్లా ఏపాల. ఇదిగో అట్లా ఏగినాక ఇదిగో మునక్కాడేస్తున్నా. ఇవి ఇవి కలిపి ఎగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మూత కూడా పెట్టినా ఇప్పుడల్లా.
రెండు కలిపి వేగుతూ ఉంటే నేను టమాటాలు కట్ చేస్తా ఫ్రెండ్స్ ఈలోపు.